Hello guys, welcome to YouTube channel. So ఈరోజైతే మేమందరం, నా ఫ్రెండ్స్ అందరం కలిసి Devara మూవీకి వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే షూటింగ్ స్టార్ వచ్చింది, చాలా ప్రిటీ ఉందని క్యాప్చర్ చేశాను. యాక్చువల్లీ అయితే అస్సలు లేట్ అవ్వదు అనుకున్నాం, ఎందుకంటే ఫస్ట్ డే షో కదా, అది కూడా సుదర్శన్ థియేటర్లో హైదరాబాద్లో చూస్తున్నామంటే లైక్ హైప్ ఉంటుంది నార్మల్గా. సో తొందరగా ర్యాపిడోలో వెళ్తున్నాను నేను, నా ఫ్రెండ్స్ని ఒక ప్లేస్లో మీట్ అవ్వాలని చెప్పి. ఇది మా ఇంటి పక్కన ఉంటుంది చెరువు, చాలా ప్రిటీ ఉందని క్యాప్చర్ చేశాను. క్లౌడ్స్ కూడా చాలా చాలా బాగుండే. సో అందరం ఒకటే ప్లేస్లో మీట్ అవుతాము. అక్కడ నుంచి ఒకళ్ళమే ఒక కార్లో వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాం. Because మాకు సుదర్శన్ దగ్గర చా I mean place ఉండదన్నమాట పార్కింగ్కి, because చాలా హెవీ ఆఫ్ పీపుల్ వస్తారు. ఇక్కడ హైప్ ఎక్కించుకుంటున్నాం కార్లో మేము సాంగ్స్ వింటూ, సో that అక్కడికి వెళ్ళి ఇంకా ఎంజాయ్ చేయాలని చెప్పి. చూసారు కదా ఎంతమంది జనాలు ఉండేనో. అండ్ చాలా బాగా ఉండే కట్అవుట్స్, ప్రతి హీరోకి ఇక్కడ పెడతారు. సో కట్అవుట్స్ అవన్నీ బాగా పెట్టుండే. ఆఫ్టర్ that మీరు ఇవి ఈ పోస్టర్స్ గుర్తుపెట్టుకోండి, లాస్ట్ ఇంకొకటి ఉంది. ఇక్కడ మీరు చూసారు కదా, నేనే పందిలా అరుస్తున్నాను. సో మాకు ఈ సినిమా చూస్తున్నప్పుడు బయట నుంచి చాలా స్మెల్ వస్తుండే. బయటకు వెళ్ళి చూసేటప్పటికి పోస్టర్ కాలిపోయిందంట. సో చాలా డేంజర్ ఉండే. తర్వాత మళ్ళీ ఫైర్ వాళ్ళు వచ్చారు, అంత హెల్ప్ చేశారు. ఆఫ్టర్ that నేను ఇంటికి వెళ్ళే ముందు ఆటో డ్రైవ్ చేశాను. I mean ఆయన నేర్పించాడు, నేను జస్ట్ ట్రై చేశాను అనమాట. మంచి ఎక్స్పీరియన్స్ ఉండే. Bye guys.